రాష్ట్రంలో అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగంతో పాలన సాగిస్తున్నారు అని చెప్పడానికి, కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగంతో పాలన సాగిస్తుంది అని చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణే నిన్న 2 రోజుల క్రితం జరిగిన తిరుపతిలో జరిగినటువంటి జేమ్స్ అనే ఒక దళిత యువకుడి మీద జరిగిన దాడి అత్యంత అమానుషంగా, అత్యంత దారుణంగా ఆ పిల్లోడిని 2 రోజులు ఆ పిల్లోడిని నిర్బంధించి అత్యంత పైశాచికంగా ఆ పిల్లోడి పట్ల దాడి చేసి అప్పటికి వాళ్ళ కక్ష తీరకపోయేసరికి ఆ పిల్లోడి నోట్లో మూత్రాన్ని పోసి వాళ్ళ పైశాచిక ఆనందాన్ని పొందిన పరిస్థితులు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ఇదే కాదు, కొద్ది రోజుల ముందు గౌరవ డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారి కాన్స్టిట్యున్సీ అయినటువంటి పిఠాపురంలో మాలెం అనే గ్రామంలో కూడా ఒక దళిత యువకుడు ఒక పని చేస్తూ చనిపోతే ఆ దళిత యువకుడు కావచ్చు, ఆ కుటుంబానికి కావచ్చు న్యాయం చేయాలని అక్కడ ఉన్న దళితులందరూ కూడా అంబేద్కర్ గారి స్టాచ్యూ దగ్గరికి వెళ్ళి ధర్నా చేసి న్యాయం చేయమని అడిగిన పాపానికి ఆ కుటుంబాన్ని మొత్తం బహిష్కరించాలి, ఆ కుటుంబంలో ఎవరు ఏ షాప్కి వెళ్ళినా సరే వాళ్ళకి బ్రష్లు అమ్మకూడదు, టీ పోయకూడదు, పాలు ప్యాకెట్లు అమ్మకూడదు అని చెప్పి ఒక నియంత్రణ పాలన సాగిస్తూ ఉంటే కనీసం ఆ కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఈ రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వకపోవడం అత్యంత దౌర్భాగ్యమని తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ప్రతిసారి కూడా దళితుల పట్ల అత్యంత హేయంగా, అత్యంత అమానుషంగా దాడులు జరుగుతున్నాయి, దాడులు జరుగుతూనే ఉంటాయనే దానికి గతంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన కొన్ని వ్యాఖ్యలే ఇందుకు నిదర్శనమైన సంగతి మీకు తెలియజేస్తా ఉన్నా. ఆ వ్యాఖ్యలు కూడా మీకు చూపిస్తానన్నా. ఆ వ్యాఖ్యలు ఎంత దౌర్భాగ్యంగా ఉంటాయంటే
కులంలో పుట్టాలని కోరుకుంటారు.
చూడన్నా,
డబ్బులు లేకపోతే అందరూ కూడా సంపన్న వర్గాలలో పుట్టాలని కోరుకుంటున్నారు. అందరూ రాజుల కులంలో పుడితే రాజ్యాంగ ఆలోచన ఉంటారు.
ఇదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2014 2019 మధ్యలో ఎవరు మాత్రం ఎస్సీ కులంలో పుట్టాలనుకుంటారు అని ఆయన చేసిన వ్యాఖ్యలే ఈరోజు దళితుల పట్ల జరుగుతున్న దాడులకు నిదర్శనమని తెలియజేస్తా ఉన్నా. అప్పుడప్పుడు అక్కడక్కడ దళితుల మీద జరిగిన దాడుల పట్ల నామకే వాస్తుగా నామమాత్రంగా కొన్ని కేసులు పెట్టేసి మేము చర్యలు తీసుకుంటామని చెప్పడం కాదు. అసలు దళితుల పట్ల దాడులు జరగకుండా చర్యలు తీసుకోవాలనేది మా యొక్క పోరాటం. ఇలా కాకుండా ఈ పరిస్థితులు చక్కదిద్ది ప్రజలకు ఇచ్చిన హామీలను అమలుపరచకపోతే ఏదైతే సూపర్ 6 అనే పథకాలతో ఈరోజు ప్రజలకి హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చారో ఆ పథకాలను కన్నా హామీలు కన్నా మీరు అమలుపరచకపోతే రానున్న రోజుల్లో మీకే సూపర్ 6 ప్రజలు అమలుపరిచే పరిస్థితులు ఉన్నాయి. సూపర్ 6 అంటే ఎప్పుడు ఎన్నికలు జరిగినా మీకు 6 సీట్లు మాత్రమే ఇచ్చి మిమ్మల్ని మీ ప్రజలు మీ పైన సూపర్ 6 హామీలు అమలుపరిచి మిమ్మల్ని ఇంట్లో కూర్చే పరిస్థితులు ఏర్పడతాయి.
మరెన్నో వీడియోలు కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. లైక్ చేయండి, షేర్ చేయండి.